జాగృతి నవంబరు ఇరవై నాలుగో సంచిక నుంచి కోరుకొండను గురించి తెలుసుకుందాం. ఇది రాజమహేంద్రవరానికి సమీపంలో ఉంది ఈ కోరుకొండ అనేది. ఇది వైష్ణవ దివ్యక్షేత్రం అన్నమాట. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడే వేంచేసి ఉన్నాడు. ఇక్కడ నూట ఇరవై మీటర్ల ఎత్తైన కొండ మీద ఉన్న రెండు ఆలయాలలో ఒకటి స్వయంభూ, రెండవది ప్రతిష్ఠిత ఆలయం. ఈ ఆలయంలో శిల్ప సంపదపై దాడి జరిగింది. అంటే దాడి జరిగితే ఎవరో నాశనం చేసేది ఎక్కువగా మహమ్మదీయులే. ఆ మహమ్మదీయుల వలన, తురుష్క నవాబుల వలన అది నాశనమైంది అన్నమాట. ఇంతే, చాలా క్లుప్తంగా ఇచ్చాడు, ఒక నిమిషం కూడా లేదు. సరే, ఇంకొకటి మంగళగిరిని గురించి తెలుసుకుందాం. కృష్ణానదీ తీరంలో గజాకారంలో గల మంగళగిరి కొండకు మంగళాచలం, మంగళశైలం, మంగళాద్రి, అలాగే తోతాద్రి, ధర్మార్తి, ముక్త్యాద్రి అని నామాంతరాలు ఉన్నాయి. ఈ మంగళగిరికి ఇన్ని నామాలు ఉన్నాయన్నమాట. మంగళాలు చేకూర్చే లక్ష్మీ నరసింహుడు కొలువై ఉండటం వల్ల మంగళాద్రి అని, తర్వాత లక్ష్మీదేవి తపోప్రదేశం కనుక మంగళ, మంగళ అంటే లక్ష్మీదేవి కాబట్టి మంగళ, లక్ష్మీదేవి తపస్సు చేసింది కాబట్టి మంగళగిరి అని కూడా వచ్చింది. ఈ పర్వత గుహలోకి ప్రవేశించిన నముచి అనే దానవుడిని విష్ణువు నృసింహ రూపంలో సంహరించాడు. నముచి అనే రాక్షసుడు ఇక్కడ వచ్చాడట, వచ్చి గుహలోకి, ఇక్కడ గుహలోకి వస్తే అందుకని ఆయన చంపేశాడు అక్కడ నరసింహ రూపంలో. కాబట్టి ఉగ్ర రూపంలో ఉన్న ఆయనకు లక్ష్మీదేవి అమృతం సమర్పించి శాంతింపచేసిందని ఒక పురాణ గాథ ఉంది. అమృతంలో సగం మాత్రమే ఆయన స్వీకరించి మిగిలినది బయటికి వదిలేశారట. కలియుగంలో సమర్పిస్తున్న పానక ప్రసాదం కూడా పానకం ప్రసాదం కూడా ఆ కోవకి చెందినదే. అలా శేషప్రసాదాన్ని భక్తులకు తీర్థంగా ఇస్తారు. కృతయుగంలో అమృతం ఆయనకి నైవేద్యంగా పెట్టేవాళ్ళు. త్రేతాయుగంలో ఆవు నెయ్యిని నైవేద్యంగా పెట్టేవారు. ద్వాపరంలో పాలును నివేదించేవారు. తర్వాత ఇప్పుడు పానకాన్ని పెడుతున్నారు. ఈ క్షేత్రంలో కొండ దిగువన శ్రీ రాజ్యలక్ష్మి సమేత నరసింహస్వామి, ఎగువన శ్రీ పానకాల స్వామి, గిరి శిఖరంపై గండాల నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. ఈ గండాల నరసింహస్వామినే గండాలరాయుడు అని కూడా అంటారు. అనుకున్న కోరికలు తీరిన వారు గిరి శిఖరంపై పెద్ద ప్రమిదలో నూనె పోసి దీపం వెలిగిస్తారు. పాండవులు అరణ్యవాస కాలంలో ఈ ప్రాంతాన్ని సందర్శించి రాజ్యలక్ష్మి సమేత నృసింహస్వామి ఏకశిలా విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు పురాణ కథనం ఉంది. శ్రీరామచంద్రుడి ఆదేశం మేరకు భక్తాంజనేయుడు ఇక్కడ క్షేత్రపాలకుడిగా స్థిర నివాసం ఏర్పరచుకున్నాడని ఇంకో గాథ.
కొండవీడును జయించిన శ్రీకృష్ణదేవరాయలు అమాత్యుడు తిమ్మరుసు సహా మంగళాద్రినాథుడిని దర్శించి భూరి విరాళాలు భూరి విరాళాలు ఇచ్చినట్లు శాసనం చెబుతోంది. ఈ శాసనంలోని వివరాల ప్రకారం మంగళగిరి పురాన్ని అంటే మంగళగిరి పట్టణాన్ని నృసింహ ఆలయానికి దానంగా ఇచ్చారు. కనుకనే దానభూమి అని, దేవభూమి అని లేదా దేవస్థాన గ్రామంగానే ఈ మంగళగిరిని పిలిచేవారు. విజయనగర సామ్రాజ్య సామంతుడు, అమరావతి పాలకుడు నాదెండ్ల తిమ్మయ్య పదిహేను వందల పదహారులో ఆలయంలో మండపం, తొమ్మిది కుంభాలు, మూడు అంతస్తుల గాలిగోపురం నిర్మించాడు. పదిహేను వందల పదహారులో మూడు అంతస్తుల గోపురమే ఉండేది. అయితే ఇప్పుడున్న గోపురం సాధారణ శకం పద్దెనిమిది వందల ఏడులో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు రాజగోపురం పునర్నిర్మాణం చేపట్టాడు. దిగువ ఆలయానికి నూట యాభై మూడు అడుగుల ఎత్తు, నలభై తొమ్మిది అడుగుల వెడల్పుతో పదకొండు అంతస్తుల గాలి గోపురం నిర్మించారు. ఈ గోపురం పనులు రెండేళ్లకు పూర్తయిన తరువాత అది ఉత్తర దిశగా వంగి ఉండటాన్ని గమనించారు. గోపురానికి అందుకునే ఉత్తర భాగంలో కోనేరును తవ్వించి ఆ లోపాన్ని సరిచేశారు. దానినే చీకటి కోనేరు అంటారు. పదిహేనవ శతాబ్దంలో తంజావూరు రాజులు స్వామివారికి ఓంకార నాదం వినిపించే దక్షిణావృత శంఖాన్ని సమర్పించారు. ఈ శంఖానికి వైకుంఠ ఏకాదశి నాడు ప్రత్యేక పూజ పూజాధికారులు నిర్వహించి భక్తులకు తీర్థం ఇస్తారు. అది ఇందులో ఇంకొక విశేషం, ఈ మంగళగిరి పానకాల స్వామి కింద ఉన్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో మనం ఆయన దర్శనం చేసుకున్నప్పుడు మనం ఎంత ఎత్తులో ఉన్నామో ఆ విగ్రహం అంత ఎత్తులోనే కనపడుతుంది. అది అక్కడ నిర్మాణ విశేషం. అలాగే మనం కూర్చున్నాం అనుకోండి, కూర్చుని పానక అక్కడ స్వామిని లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకుంటే మనం కూర్చున్న ఏ ఎత్తులో ఉన్నామో అంతే ఎత్తులో ఆయన తలవాలి. అలాగే మనం ఇంకా పైకి ఒక పీట వేసుకుని పైకి వెళ్ళి చూస్తే అది కూడా అలాగే అనిపిస్తుంది. అది నిర్మాణ చాతుర్యం. అలాంటి చాతుర్యం ఆ నిర్మాణంలో ఉంది. ఇది పానకాల స్వామి, మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి పానకాల స్వామి చరిత్ర తెలుసుకున్నాం. స్వస్తి.